యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనం. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచియుండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. యేసుక్రీస్తు యోహాను సువార్త 15వ అధ్యాయంలో కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలను ఆయన బోధించడం మనం చూస్తున్నాం. సువార్తలన్నిటిలో యోహాను సువార్త ప్రాముఖ్యమైనటువంటి ఒక సువార్త. ఎందుకంటే యోహాను యేసుప్రభు దేవుని కుమారుడు అంటే విషయాన్ని ఆయన రాస్తున్నటువంటి వారికి తెలియపరిచే ఉద్దేశంతో ఆయన రాయటం మనం చూస్తాం. అందుకనే యోహాను సువార్త మొదటి అధ్యాయంలోనే ఆది యందు వాక్యం ఉండేనని మొదలు పెడతాడు. ఎలాగైతే ఆదికాండ మొదటి అధ్యాయంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశంలో సృజించని మనం చూస్తామో, అలాగనే యోహాను కూడా ఇక్కడ ఆది యందు అని మొదలు పెట్టడం మనం చూస్తాం. ఎందుకంటే యోహాను యేసుక్రీస్తు యొక్క దైవిక స్వభావాన్ని తెలియపరిచే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన మనిషిగా వచ్చిన దానికంటే ఆయన దైవిక స్వభావాన్ని తెలియపరిచే ప్రయత్నం చేస్తాడు. అందుకనే ఆ ఉద్దేశంతోనే ఈ యొక్క సువార్తను రాయటం మనం చూస్తాం. అందుకనే కేవలం ఇక్కడ యోహాను అద్భుతాల కొరకు రాయడు, కానీ చాలా సందర్భాల్లో అద్భుతాలు ఎందుకు చేశాడన్న దాని నుంచి కూడా ఉద్దేశాలను యోహాను రాయడం మనం చూస్తాం. ఇది యోహాను సువార్త యొక్క ప్రత్యేకత ఇది. అందుకే ఇందులో ఎక్కువ అద్భుతములు అన్న దానికంటే ఎక్కువ ఇందులో ఈ బోధకు సంబంధించిన విషయాలనే సువార్తల్లో మనం చూస్తాం. జన మత్తయి సువార్తలు వీటిలో చూసినప్పుడు అద్భుతాలు ఎక్కువగా చూస్తూ ఉంటాం. కానీ యోహాను దగ్గరికి వచ్చేసరికి యేసుక్రీస్తు యొక్క చరిత్ర గురించి రాస్తున్నప్పుడు కూడా ఆయన ఎందుకు చేశాడు, ఏ ఉద్దేశంతో చేశాడు అన్న దాని గురించి ఆయన ఉద్దేశాన్ని కూడా తెలియపరిచే ప్రయత్నం చేస్తాడు యోహాను. అందుకనే ఇక్కడ యేసు ప్రభు దేని గురించి అయితే మాట్లాడారు, ఇది ద్రాక్షవల్లి గురించి, ద్రాక్ష తీగల గురించి. ఇది వేరే సువార్తల్లో మనం చూడ, ఇందులోనే చూస్తాం మనం. కానీ ఈ 15 అధ్యాయం ఉన్నటువంటి బోధ చాలా ప్రాముఖ్యమైనటువంటిది. కానీ ఇది మిగిలినటువంటి సువార్తల్లో మనం చూడ, ఇందులోనే చూస్తుంటాం. కనుక ఇలాగ మిగిలినటువంటి సువార్తల కంటే యోహాను సువార్త ప్రత్యేకమైనటువంటిదిగా మనం చెప్పుకోవచ్చు. అందులో ఇక్కడ యేసుక్రీస్తు ప్రాముఖ్యమైన బోధన బోధిస్తున్నారు. దేవునికి లేదంటే తనకి అని యేసు ప్రభుకి, యేసు ప్రభు నమ్మినటువంటి వారికి ఉన్నటువంటి ఆ యొక్క సన్నిహిత సంబంధాన్ని ఇక్కడ యేసు ప్రభు బోధించడం మనం చూస్తాం. అది ఎలాగుంటుందో, నిజంగా దేవునితో ఏకమై ఉండటం అంటే, లేదా దేవుని ప్రేమించడం అంటే, లేదా దేవునితో సహవాసం చేయడం అంటే, దేవునితో అంటు కట్టుబడి ఉండడం అంటే ఎలాగుంటుందో బోధిస్తాడు 15 అధ్యాయంలో యేసు ప్రభు. అదే సమయంలో దానివల్ల వచ్చేటువంటి ప్రతిఫలం ఏంటో కూడా చెప్తాడు. ఆ మనకు వచ్చే ప్రతిఫలాన్ని బట్టి పరలోకంలో ఉన్న దేవునికి ఏం కలుగుతుందో 15 అధ్యాయంలో మాట్లాడతాడు. అన్ని ఇక్కడ చూడండి, ఇక్కడ అందుకనే ద్రాక్షావల్లి గురించి, తెగల గురించి మాట్లాడతాడు, ఫలించడానికి గురించి మాట్లాడతాడు. ఆ ఫలించడం ద్వారా దేవుని తండ్రికి మహిమ కలుగుతాని ఇక్కడ బోధిస్తాడు యేసు ప్రభు. కనుక 15 అధ్యాయంలో చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అందులో ఇక ప్రార్థన గురించి కూడా మాట్లాడుతూ ఆయన బోధించిన విస్తారమైన బోధలో ప్రార్థన గురించి ఒక విషయాన్ని కూడా యేసు ప్రభు ఇక్కడ మాట్లాడడం మనం చూస్తున్నాం. అదే ఈ 7వ వచనంలో మనకుంది. ఆయన ఏమన్నారంటే, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండినడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. సో బైబిల్లో కొన్ని వచనాలు మనం చదువుతున్నప్పుడు అవి చాలా ఎక్స్ట్రీమ్గా ఉంటాయి వచనాలు. అంటే ఎక్స్ట్రీమ్గా ఎందుకంటున్నామంటే, మీకేది ఇష్టమో అని దేవుడు పూర్తిగా మన చేతుల్లోనే మన ఇష్టానికి వదిలేశాడు. ఇక్కడ ఇప్పుడు చూడండి, ఇక్కడ నా చిత్తం అని అంటలేదు ఇక్కడ యేసు ప్రభు. మీకేది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహింపబడును. అలా ఉన్న బైబిల్లో కొన్ని విషయాలు మనం చూసినప్పుడు ఆ యేసు ప్రభు బోధించినటువంటి బోధలో కానీ, లేదంటే పత్రికలో కానీ, సువార్తలో మనం చూస్తున్నప్పుడు ఒకసారి మనకు అర్థం కాదు, నిజంగా యేసు ప్రభు ఆ ఉద్దేశంతోనే దీని గురించి మాట్లాడారు అనిపిస్తుంది మనకి. ఎందుకంటే మీకేది ఇష్టం అడగండి. ఇక్కడ యేసు ప్రభు పూర్తి అసలు దేవుని గురించి మాట్లాడలేదు, దేవుని చిత్తాన్ని గురించి మాట్లాడలేదు. ఆ వచనంలో ఆయన పూర్తిగా బాధ్యత అంతా కూడా మన చేతిలో పెట్టేసి ఇష్టమంతా కూడా మనకు వదిలేసి అంటున్నారు, మీకేది ఇష్టమో మీరు అడగండి, అది మీకు అనుగ్రహింపబడుతుంది. ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే కొన్ని అలాంటి వచనాలు మనం చదువుతామో మరి వెంటనే ఒక డౌట్ వస్తుంది. వెంటనే ఏమంటామంటే సహజంగా, నేను ఏది అడిగినా దేవుడు నాకు ఇచ్చేస్తాడు ఏంటండి అంటాం. ఎందుకంటే కొన్ని వచనాలు మనం చూస్తున్నాం, ఆయన చిత్త ప్రకారం మనం ఏమి అడిగినా మనం చూస్తాం. అక్కడ ఏంటంటే అదే ప్రార్థన గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. కానీ అక్కడ కూడా మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే అక్కడ కొన్ని లిమిటెడ్గా విషయాలు చెప్తా, అంటే నా చిత్త ప్రకారం అంటున్నాడు. అంటే దానికి వేరుగా మీరు ప్రార్థన చేస్తే నేను ఆలకించను, నేను ఇవ్వను అని అక్కడ చెప్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎటువంటి ఇక్కడ సరిహద్దులు ఇక్కడ యేసు పెట్టలేదు. మీకేది ఇష్టం అనేస్తారు. ఎప్పుడైతే మీకేది ఇష్టం అనేస్తారు వెంటనే మన డౌట్ వస్తుంది, నాకేదో ఇష్టం వచ్చినా నేను అడిగితే దేవుడు ఇచ్చేస్తాడు ఏంటండి అంటారు. ఇప్పుడు చూడండి, అందుకనే వాక్యాన్ని అర్థం చేసుకోవడం ప్రాముఖ్యం. అందుకే ఎప్పుడు కూడా కొన్ని మనకి అనిపించగానే వెంటనే వచ్చిన దాని మీనింగ్ అదే అనుకోవడం వీల్లేదు. యేసు అన్నారు, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండడలా మీకేది ఇష్టం అడగండి, అది మీకు అనుగ్రహింపబడును. ఇప్పుడు చూడండి, వెంటనే పట్టుకోగానే నేను ఏంటంటే దేవుడు నాకు ఇచ్చేస్తాడు ఏంటంటే అంటారు ఇమ్మీడియట్గా. కానీ ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నా యందు మీరును అన్నారు, మీ యందు నా మాటలు నిలిచి ఉండడలా మీకేది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహింపబడును.
ఇప్పుడు వెంటనే ఇమీడియట్ మనకు వచ్చే ఆలోచన ఏంటంటే, నేను దేవునిలో ఉంటానండి, దేవుని యొక్క వాక్యం నాలో ఉంటుంది, నేను ఏదైనా దేవుడు నాకు ఇచ్చేస్తాడా అంటారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏమంటానంటే, ఎప్పుడైతే ఆ వచనం చదువుతున్నప్పుడు నేను ఏదైనా దేవుడు నాకు ఇచ్చేస్తాడా అన్న ప్రశ్న కనుక మన మనసులో కానీ హృదయంలో కానీ మెదిలింది అంటే, ఆ ప్రశ్న మన మనసులోకి వచ్చిందంటే దాని అర్థం ఏంటంటే వాక్యము నీ హృదయంలో లేదనే అర్థం. వాక్యము గనక మన హృదయంలో నిజంగా యేసు ప్రభు చెప్పినటువంటి రీతిలో కనుక ఉంటే అసలు ఆ ప్రశ్న మనకి రానే రాదు. ఇప్పుడు చూడండి, ఎందుకంటే నాకేదో ఇష్టం నాది అడిగితే దేవుడు నాకు ఇచ్చేస్తాడన్న మాట ఎందుకంటున్నామంటే, మనము రెండు రకాలుగా ఆలోచిస్తాం ప్రతిసారి. ఎలాంటి ఒకటి మన ఇష్టం గురించి మాట్లాడుతున్నాం, రెండోది దేవుని యొక్క చిత్తం గురించి మాట్లాడుతున్నాం. అంటే మన ఇష్టం గురించి దేవుని యొక్క ఇష్టం గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు చాలా సందర్భాలు ఏంటంటే మనకిష్టము దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకంగా ఉంటుందన్న విషయం కూడా మనకు తెలుసు. అందుకనే మనకు ఆ డౌట్ వస్తుంది, నేను ఏదైనా దేవుడు నాకు ఇస్తాడు ఏంటండి, నేను ఏదైనా దేవుడు నాకు ఇస్తాడు అంటున్నప్పుడు బేసిక్గా ఆ ప్రశ్న వేసే వ్యక్తి యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుని యొక్క చిత్తం కానటువంటిది అయినప్పటికీ అది నాకు ఇష్టమైతే నేను అడిగితే దేవుడు నాకు ఇస్తాడా అన్న ప్రశ్న వాళ్ళ హృదయంలో ఉంటుంది. కాబట్టి క్వశ్చన్ అడుగుతారు జనరల్గా అడిగిన ఎవరన్నా వాక్యం గురించి మాట్లాడుతున్నప్పుడు, వచనం చదువుతున్నప్పుడు. ఇప్పుడు నేనేమంటానంటే, నిజంగా కనుక యేసు ప్రభు చెప్పినట్లుగా దేవునిలో మనం ఉండి ఆయన వాక్యం మనలో ఉంటే అసలు ఆ ప్రశ్నకి తావే లేదు. నేను ఏదంటే దేవుడు నాకు ఇస్తాడన్న క్వశ్చన్ లేదు. ఎందుకంటే ఆ ప్రశ్న వేస్తున్నామంటే ఆ ప్రశ్న మన మనసులో మెదులుతుందంటే అర్థం ఏంటంటే, నువ్వు ఒక్కొక్కసారి దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకంగా నువ్వు ఆలోచిస్తున్నావు అన్నమాట. అందుకనే మనుషుడు నేను ఏదైనా దేవుడు నాకు ఇచ్చేస్తాడు ఏంటండి, నేను ఏదైనా అడిగినప్పుడు అంటున్నావు అంటే బేసిక్గా ఆ వ్యక్తి ఇండైరెక్ట్గా ఏమంటున్నాడంటే, దేవునికి అది ఇష్టం లేదు, దేవుని చిత్తం కాదు, అది నాకు మాత్రం ఇష్టం, కాబట్టి నాకు ఇష్టం నేను అడిగితే దేవుడు ఇస్తాడా అన్న డౌట్ మన మనసులో మెదులుతుంది. ఎందుకు ఆ డౌట్ వస్తుంది? నా ఇష్టం అంటున్నప్పుడు బేసిక్ ఏం చేస్తున్నామంటే, ఏం పాయింట్అవుట్ చేస్తున్నామంటే ఇండైరెక్ట్గా అది నాకు ఇష్టమైనటువంటిది దేవుని చిత్తము కాదు, అయినా సరే నేను అడిగితే దేవుడు నాకు ఇస్తాడా? అక్కడ మనం మేం పాయింట్ చేస్తున్నామంటే నా ఇష్టాన్ని పాయింట్అవుట్ చేస్తున్నాం మనం. నేను అడిగి దేవుడు నాకు ఇచ్చేస్తాడా అంటున్నాం. అంటే బేసిక్ అడిగే వ్యక్తి ఏం చెప్తున్నాడంటే, నాకు ఇష్టం ఉన్నటువంటి కొన్ని విషయాలు దేవుని చిత్తము కాదని ఇండైరెక్ట్గా మనమే ఒప్పుకుంటున్నాం. అందుకనే డౌట్ వస్తుంది, నేను అడిగిన దేవుడు నాకు ఇచ్చేస్తాడు ఏంటండి అంటున్నాం. ఎందుకంటే యేసు ప్రభు క్లియర్ అని చెప్పారు, మీకు ఏదో ఇష్టం అడగండి అన్నప్పుడు నేను అడిగిన దేవుడు నాకు ఇస్తాడా అన్న మాట ఎందుకు వస్తుందంటే, ఆ నేను అన్న చోట దేవుని చిత్తము దేవుని యొక్క ఇష్టం కాకుండా మనకి ఇష్టం ఒకసారి పనిచేస్తుంది. అందుకని మనము నేను ఏదైనా దేవుడు నాకు ఇస్తాడు ఏంటండి, ఒకవేళ నాకు ఒకటి ఇష్టం అండి, నాకు పలాంది ఇష్టం, నటి దేవుడు నాకు ఇస్తాడా అంటారు. ఎందుకు నా ఇష్టం అన్న మాట అక్కడ వస్తుందంటే, మనము దేవుని యొక్క ఇష్టాన్ని ఇష్టంగా మార్చుకోలేదు కాబట్టి ఇంకనూ నా ఇష్టం అన్న విషయాన్ని మనం మాట్లాడుతున్నాం. యేసు అంటున్నారు, నా యందు మీరును అన్నప్పుడు దేవుళ్ళో మనం ఉండడం. ఎవడైనా క్రీస్తునందు నెడలు వాడు నూతన సృష్టి అని రక్షింపబడ్డామంటే మనం దేవుళ్ళో ఉన్నట్టు. ఇప్పుడు మనము దేవుళ్ళో ఉండడం ఒకటి. కొంచెం యేసు ప్రభు రెండు విషయాలు చెప్తున్నారు. నా యందు మీరుంటే మీకు ఏది ఇష్టం అడగండి అనలేదు, నా యందు మీరును మీ యందు నా మాట నిలిచి ఉంటే. ఇక్కడ రెండు కండిషన్స్ ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ మీరు నాలో ఉండాలి.
ఆ తర్వాత నా వాక్యం మీలో ఉండాలి. ఈ రెండు గనక నేను చెప్పినట్లు గనక చేస్తే మీకేది ఇష్టమో అది మీరు అడగండి, నేను చేస్తానంటున్నారు యేసు ప్రభు. ఇప్పుడు మీకేది ఇష్టము అంటున్నారు. ఇప్పుడు చూడండి, దేవుని యొక్క వాక్యం మన హృదయంలో ఉంటే యేసు ప్రభు ఎందుకు అసలు అంత ఎక్స్ట్రీమ్గా వెళ్ళారంటే, మీకేది ఇష్టమో మీరు అడగండి అంతగా స్వాతంత్రాన్ని యేసు ప్రభు మనకి ఎందుకు ఇచ్చారు అంటే కారణం ఒకటి, ఆయన వాక్యము మీలో ఉంటని యేసు ప్రభు ఒకటి చెప్తున్నారు. అంటే అర్థం ఏంటంటే, దేవుని యొక్క వాక్యం కనుక నిజంగా మనలో యేసు ప్రభు చెప్పినటువంటి రీతిలో కనుక ఉంటే, ఇప్పుడు మనం అనుకుంటాం నేను వాక్యంలో ఉన్నానండి లేదా నేను దేవునిలో ఉన్నానండి అని నువ్వు అనుకోవడం వేరు, దేవుని యొక్క వాక్యం నీలో ఉందని నువ్వు అనుకోవడం వేరు. ఆ దేవుడు అనుకోవాలి. అది ఆ కండిషన్ కంప్లీట్గా నువ్వు ఫుల్ఫిల్ చేస్తున్న విషయాన్ని, నువ్వు నెరవేరుస్తున్న విషయాన్ని దేవుడు ప్రకటించాలి, దేవుడు చెప్పాలి. అది మనం అనుకోవడం కాదు. ఒకసారి నేను చెప్తున్నాను కదా, ఒకసారి మన హృదయం మనల్ని మోసం చేస్తుంది. ఎందుకంటే ఇది పెద్ద ప్రాబ్లం, ఇది వ్యాధి గలదని బైబిల్ చెప్తుంది కాబట్టి నీ హృదయం నిన్నే మోసం చేస్తుంది. నువ్వు దేవుని చిత్తం లేకుండా దేవుని చిత్తంలో నువ్వు అనుకోవచ్చు, దేవుని యొక్క వాక్యం నీలో లేకుండా నువ్వు దేవుని యొక్క వాక్యం నీలో ఉందనుకుని నువ్వు అనుకుని అపోహపడుతూ ఉండొచ్చు. కానీ యేసు ప్రభు ఏ ఉద్దేశంతో చెప్తున్నారో అది కనుక ఉద్దేశం కరెక్ట్గా మనం నిజంగా ఫుల్ఫిల్ చేయగలిగితే అప్పుడు యేసు ప్రభు అలాంటి వ్యక్తిని చూసి యేసు ప్రభు అంటున్నారు, నీకేది ఇష్టం ఉన్నాడు నేను చేస్తాను అంటున్నారు. అలాంటి వ్యక్తికే, ఎలాంటి వ్యక్తికి అంటే దేవునిలో ఉండి ఆయన యొక్క వాక్యం మనలో ఉంటే. ఎందుకని యేసు ప్రభు అలాంటి వ్యక్తికి వితౌట్ ఎనీ కండిషన్స్ అలా అన్నారు తెలుసా? ఈ రెండు కనుక మీరు నెరవేరిస్తే నీకు ఏది ఇష్టం అడగన్న మాట ఎందుకన్నారంటే, దేవునిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి దేవుని యొక్క వాక్యము తన హృదయంలో భద్రపరుచుకుని దేవుని యొక్క వాక్యము తనలో ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా ఎంతగా మార్పు చెందుతాడంటే, ఆ వ్యక్తి ఇక నుండి ఎప్పుడూ కూడా అంటే ఆ స్థితిలో కంటిన్యూ అయ్యేవాడు ఎప్పుడూ కూడా దేవుని యొక్క ఇష్టాన్ని కాక వేరేగా తన యొక్క ఇష్టాన్ని ఎప్పుడు కూడా మనసులో ఉంచుకోడు. దేవుని యొక్క చిత్తమే తన ఇష్టంగా మార్చుకుంటాడు. దేవునికి ఏది ఇష్టమో అదే తనకి ఇష్టంగా మార్చుకుంటాడు. అంటే సొంత చిత్తాన్ని అణిచివేసుకొని దేవుని యొక్క చిత్తాన్ని తన చిత్తంగా మార్చుకోగలుగుతాడు. ఎలా మార్చుకుంటామండి అలాగంటే, నువ్వు మార్చుకోవు, వాక్యము నీలో ఉంటే ఇది వాక్యం బలమైనటువంటిది కాబట్టి ఈ వాక్యం ఆ వ్యక్తిని అలాగున మారుస్తుంది. ఇప్పుడు జస్ట్ నేను కొన్ని ప్రసంగాలు విని నేను నా హృదయంలో వాక్యం ఉంది అనడం వేరు. యేసు ప్రభు ఏం చెప్తా అంటే, నువ్వు దేవునిలో ఉండి నువ్వు నా యందు మీరును మీ యందు నా మాట అన్నప్పుడు బేసిక్గా ఆ వ్యక్తి అలా రెండు కండిషన్స్ ఫుల్ఫిల్ చేసే వ్యక్తి ఎలా ఉంటాడంటే పూర్తిగా మార్చబడతాడు. ఎందుకంటే ఆ వ్యక్తి దేవునిలో ఉన్నాడు, దేవుని యొక్క వాక్యం ఆ హృదయంలో ఉంది. ఇప్పుడు ఆ వ్యక్తి అందరిలా కనబడు, స్పెషల్ కనబడతాడు దేవుని దృష్టిలో. ఎందుకంటే నా హృదయంలో వాక్యం ఉన్నప్పుడు వాక్యం నాకు తెలియకుండా నన్ను మార్చేస్తుంది. అంటే చూడండి, ఇది అక్షయ బీజము. దేవుని యొక్క వాక్యం అంటే అక్షయ బీజం.
ఇదేం చేస్తుంది తెలుసా? మన హృదయంలోకి వెళ్ళినప్పుడు హృదయంలో పనిచేస్తుంది. ఎలాగైతే మనం తినేటువంటి ఆహారం మన శరీరంలో పనిచేస్తుందో, అందుకే ఒక్కోసారి మనము శరీర ఆహారం తీసుకోకపోతే అది మన బాడీ పైన ప్రభావం చూపుతుంది. మంచి ఆహారం తీసుకుంటే అది మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఎలాగైతే పాడిపోయిన ఆహారం తీసుకుంటే అది మన శరీరాన్ని పాడు చేస్తూ అది వాంతుల రూపంలో వేరే రూపంలో అది మనకి దాని యొక్క ఎఫెక్షన్ చూపిస్తుందో, అలాగని వాక్యము మన హృదయంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అది బయటికి క్రియల రూపంలో కనబడిపోతుంది. ఆ వ్యక్తి పూర్తిగా మారిపోతాడు. వ్యక్తి మారకుండా ఉంటూ ఇంకనూ దేవుని యొక్క వాక్యం నాలో ఉంది అంటే ఆ వ్యక్తి అబద్ధం ఆడుతున్న అర్థం. ఎందుకంటే వాక్యం హృదయం ఉన్నప్పుడు అది ఆటోమేటిక్గా ఫలిస్తుంది. అది ఫలిస్తున్నప్పుడు ఆ వ్యక్తి ఎప్పుడు ఒకలా ఉండడు, ఆ వ్యక్తి మారిపోతాడు. అందుకే యేసుప్రభు అంటున్నారు, మీకేది ఇష్టం అడగండి, అది మీకు అనుగ్రహింపబడుతుంది. అందుకని చూడండి, ఎస్తేరు గ్రంథాలు మనం చూస్తాం. ఎస్తేరు రాజు దగ్గరికి వెళ్ళాలని ప్రయత్నం చేసినప్పుడు రాజుగారు ఎస్తేరుని చూసిన తర్వాత ఆ రాజదండం చూపిస్తాడు, లోపల రమ్మని. అప్పుడు లోపలికి వచ్చినప్పుడు ఆమె ఇంకా నోరు కూడా తెరవదు. ఆయన ఏమంటాడు తెలుసా రాజు, నా దగ్గరికి ఎందుకు వచ్చావు, నీకేం కావాలి, సగం రాజ్యం కావాలన్నా సరే నేను నీకు ఇచ్చేస్తానంటాడు రాజు. జనరల్గా అలాగున ఆమె ఎందు గనక రాజు కోప్పడితే శిక్షించేవాడు. కానీ ఆమె అక్కడ ఎలా ఉందంటే రాజుగారికి సంతోషం కలిగించే విధానంలో రాజుగారికి అనుకూలంగా ఎస్తేరు ఉంది కనుక ఎస్తేరు నోరు తెరిచి అడగకముందే నీకేం కావాలి అంటూ నీకు సగం రాజ్యం కావాలన్నా సరే నేను ఇచ్చేస్తానన్నాడు. ఆమె ఎందుకు వస్తుందో కూడా తెలియదు. కానీ అప్పుడు ఏమంటే సింపుల్గా భోజనానికి రమ్మంటది. అంటే చూడండి అక్కడ మీనింగ్ ఏంటి అక్కడ అంటే, ఎవరైతే తన సన్నిధానంలోకి వస్తున్నారో ఆ వ్యక్తిని బట్టి రాజు సంతోషించినప్పుడు నోరు తెరిచి అడగకుండా ఏం కావాలన్నా సరే రెడీగా ఉంటాడు. రిలేషన్ అలాంటిది. అందుకని ఇక్కడ కూడా చూడండి, అందుకని ఆ సంబంధం గురించి ఇక్కడ యేసుప్రభు మాట్లాడుతుంది. అందుకని చూడండి, వెంటనే ప్రార్థన చేయడమే ప్రాముఖ్యం కాదు, ప్రార్థన చేసే వ్యక్తి ఎలా జీవిస్తున్నాడో కూడా ప్రాముఖ్యం. ఎందుకంటే ప్రార్థన చేసే వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు, వేషధారులు కూడా ప్రార్థన చేస్తాను యేసుప్రభు చెప్పేశారు. సంత వీధుల్లో నడి వీధుల్లో నిలబడి ప్రార్థన చేయడం వారికి ఇష్టం, వేషధారులు ప్రార్థన చేయడం ఇష్టం. కాబట్టి నాకు కూడా ప్రార్థన అంటే ఇష్టం అండి అన్నది మాత్రం దేవుడు దాన్ని సంతోషపడ్డాడు. ఎందుకంటే వేషధారులు కూడా ప్రార్థన చేయడం ఇష్టమే, నాకు కూడా ప్రార్థన అంటే ఇష్టమేనండి అని అన్నది మాత్రం అదే పెద్ద పెద్ద విషయం కాదు అది. ఎందుకంటే వేషధారులకి ఇష్టమే, నీకు కూడా ఇష్టం అన్నావు అనుకో, అది పెద్ద విషయమే కాదు. కాబట్టి ప్రార్థన చేయడం అంటే ప్రార్థన చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, వేరే వేరే కారణాలు బట్టి ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు. కానీ దేవుడు మెయిన్ కోరుకునే తెలుసా, ప్రార్థన కంటే నువ్వు చేసే ప్రార్థన కంటే ప్రార్థన చేసే వ్యక్తి ఎలా ఉన్నాడు అంటే దేవుడు చూస్తాడు.
అందుకే చూడండి, ఎప్పుడు కూడా ఇది చాలా ప్రాముఖ్యం. అందుకనే దేవునికి మనం చేసే దానికంటే, ఇచ్చే దానికంటే మనల్ని దేవుడు ప్రాముఖ్యం కోరుకుంటున్నాడు. అందుకని నువ్వు ఎంత ఇచ్చినా సరే, ఏమి ఇచ్చినా సరే దేవుడు ఒకటే కోరుతాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఇచ్చిన దాన్ని చూడలేదు దేవుడు, నీ హృదయాన్ని చూస్తున్నాడు దేవుడు. దేవుడు నిజంగా సంతోషాన్ని కలిగించేది, దేవుడు ఆనందించేది నువ్వు ఇచ్చే దానిని బట్టి కాదు, నువ్వు చేసే దాన్ని బట్టి కాదు, నీ స్థితిని బట్టి దేవుడు ఆనందిస్తాడు. అందుకని ఒకసారి ఒక పేద వృద్ధురాలు, విధవరాలు తీసుకొచ్చి తక్కువ, అందరికంటే తక్కువ కానుకేసింది పెట్టెలో. కానీ యేసుప్రభు ఆమె జీవనమంతా ఇచ్చేసింది అన్నారు యేసుప్రభు. అంటే అందరికంటే ఎక్కువ ఆమె వేసింది అంటున్నారు. సొసైటీ దృష్టిలో ఆమె చాలా తక్కువ వేసింది, కానీ దేవుని దృష్టిలో మాత్రం అది చాలా గొప్ప కానుక. ఎందుకని ఒక 2 రూపాయలు 2 రూపాయలు ఎందుకని అంత గొప్పగా మారింది అంటే, అది ఎవరి చేతుల ద్వారా పెట్టెలోకి వెళ్ళిందో ఆ వ్యక్తిని బట్టి ఆ వ్యక్తి యొక్క చేతులు ఉన్నటువంటి దానికి వాల్యూ పెరిగింది. ఎందుకంటే నువ్వు ఎంత గొప్పగా ప్రార్థన చేస్తావంటే ప్రాముఖ్యం కాదు, నువ్వు ఎలా చేస్తున్నావు దాన్ని బట్టి నేను వచ్చే ప్రార్థనకి వాల్యూ పెరుగుతుంది. అందుకని చూడండి, వేషధారుల యొక్క జీవితం, వేషధారులు ఏంటి, వాళ్ళు లోపల ఒకలా ఉంటున్నారు, బయట ఒకలా ఉంటున్నారు. అందుకని వాళ్ళు చాలా బ్రహ్మాండంగా ప్రార్థన చేస్తారు. వాళ్ళు ప్రార్థన చేస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది, అంత గొప్పగా వాళ్ళ ప్రార్థన ప్రజెంటేషన్ ఉంటుంది. వాళ్ళు ప్రార్థన చేస్తే ఎవరు కూడా ఆ ప్రార్థన మెచ్చుకోకుండా ఉండలేరు. వాళ్ళు ప్రార్థన చేసిన ప్రతి వాళ్ళు కూడా వాళ్ళు చేసే ప్రార్థన మీద మైండ్ పెడతారు. ఎందుకంటే అంత బాగా వాళ్ళు ప్రార్థన చేస్తారు. వాళ్ళు ప్రార్థన చేస్తారు, మన చెవులు ఆటోమేటిక్ అట్రాక్ట్ అవుతాయి. అంత బాగా ప్రార్థన చేయడంలో వాళ్ళు ప్రావీణ్యులు. అలాగున్న మామూలు వ్యక్తి కూడా ప్రార్థన చేయలేరు. ఒక ఫరిసేయుడు ప్రార్థన చేసాడు, సుంకరి ప్రార్థన చేయలేడు. అంత బాగా వాళ్ళు ప్రార్థన చేస్తారు. చేసే విషయంలో వాళ్ళు డామినేట్ ఎవరు చేయలేరు. చెప్పాలంటే చేసే విషయంలో ఫరిసేయుల్ని లేదా యూదుల్ని ఎవరు డామినేట్ చేయలేరు, ఇచ్చే విషయంలో అన్నింటిలో కూడా. అందుకని ఒకసారి యేసుప్రభు వచ్చి వారి నీతి కంటే మీ నీతి అధికము కాని ఎడలా అన్నారు. ఇప్పుడు వీళ్ళు కాదు, అసలు వాళ్ళే టాప్ అనుకున్నాం మనం, ఇప్పుడు వాళ్ళకంటే మనం మించాలన్నారు యేసుప్రభు. వాళ్ళకి అర్థం కాలేదు అది ఎలాగనో. ఎందుకంటే ఆత్మీయ జీవితం ఎలాంటి అసలు ఎలా ఉంటుందంటే ఫరిసేయులు చూసే వాళ్ళు ఆ రోజు అది ప్రార్థన అంటే అలా చేయాలి, జీవితం అంటే ఎలా ఉండాలి, ఇవ్వడం అంటే ఇలా ఉండాలంటే వాళ్ళని చూసి అందరూ నేర్చుకున్నారు. కానీ యేసుప్రభు వచ్చిన మాత్రం అంటే అసలు వాళ్ళు మురుగుడ్లు లాంటివి అనేసారు యేసుప్రభు. పట్టుకోలేదు. అసలు వాళ్ళే హైయెస్ట్ అని అనుకున్నారు సొసైటీ, కానీ అసలు వాళ్ళది ఏమీ కాదన్నారు యేసుప్రభు వచ్చేసి. మీరు అసలు మీరు అలా వాళ్ళ చేయొద్దు అన్నారు. అందరూ ఏమో వాళ్ళు చేసి అలా చేయాలి అలా చేయాలి అలా చేయాలి అనుకుంటే యేసుప్రభు వచ్చి అసలు మీరు అలా చేయొద్దు అన్నారు, మీరు వారిలాగా ప్రార్థన చేయొద్దు అన్నారు. ఎందుకని? వాళ్ళ ప్రజెంటేషన్ బ్రహ్మాండం, కానీ వాళ్ళ జీవితాలు సరిగ్గా సున్నం కొట్టిన సమాధులు అన్నారు యేసుప్రభు. ఎందుకంటే దేవుడు చూసేది నువ్వు ఎలా చేస్తున్నావు దాన్ని చూడట్లేదు, ఎలాంటి హృదయంతో చేస్తున్నావో దేవుడు చూస్తున్నాడు.
ఎందుకంటే ఒకసారి ఇజ్రాయేల్ ప్రజలు యెరికో ప్రాకారం సైతం స్తుతుల ద్వారా కేకలేయడం ద్వారా పడేసి ఆ నెక్స్ట్ పట్టణానికి వెళ్ళారు. హాయ్ అనేటువంటి పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడ ఓడిపోయారు వాళ్ళు. ఒక యెహోషువకి చాలా బాధేసింది పాపం. ఓ బూడిద మీద వేసుకుని కొనిపెట్టి కట్టుకుని ఓ ప్రార్థన చేస్తున్నాడు. ప్రభు ఇప్పుడు ఏం ప్రభు ఎలా జరిగింది, ఇప్పుడు అన్ని అందరూ విన్నప్పుడు వాళ్ళు మా గురించి ఏమనుకుంటారు ప్రభు, నీ గురించి ఏమనుకుంటారు ప్రభు అని ప్రార్థన చేశాడు. ఇప్పుడు దేవుడు వచ్చి ప్రత్యక్షమన్నాడు, యెహోషువ నువ్వు ప్రార్థన ఆపు, నువ్వు లేచి గుడారం దగ్గర నువ్వు రా అన్నాడు. అన్నప్పుడు అన్నారు, ఇజ్రాయేల్ పాపము చేశారు. యెహోషువ ప్రార్థన చేస్తుంటే యెహోషువ చాలా కన్విన్సింగ్గా ప్రార్థన చేశాడు, పాపం సిన్సియర్గా ప్రార్థన చేశాడు. అప్పుడు ప్రార్థన చేస్తాడు, యెహోషువ ఇంత బాగా ప్రార్థన చేస్తాడు కాబట్టి ఇప్పుడు ఎలా యుద్ధానికి వెళ్ళలేదు యేసు ప్రభు దేవుడు. నువ్వు ఇంత బాగా ప్రార్థన చేసావు, నువ్వు పశ్చాత్తాపడ్డావు, నీ హృదయాన్ని కుమ్మరించావు, నువ్వు కన్నీరు కార్చావు, నువ్వు భారంతో ప్రార్థన చేసావు, కాబట్టి ఇప్పుడు ఎలా యుద్ధానికి వెళ్ళలేదు యేసు ప్రభు దేవుడు. దేవుడు అన్నాడు, ఫస్ట్ ఒక ప్రాబ్లం ఉంది మీలో, ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి, ఆ తర్వాత దాని. యెహోషువ ప్రార్థన చేసేప్పుడు సరే యెహోషువ నీ ప్రార్థన ఆలకించాను, యుద్ధానికి వెళ్ళన్న మాట అనలేదు దేవుడు. అసలు యెహోషువ చేసిన ప్రార్థన గురించి అసలు దేవుడు మాట్లాడలేదు అక్కడ. అంతకు ముందు యెహోషువ ప్రార్థన చేయడం కంటే ముందు జరిగిన ప్రాబ్లం గురించి దేవుడు మాట్లాడాడు. అంటే సపోజ్ నా హృదయం సరిగ్గా లేదనుకోండి, ఆయన సరే నేను దేవుని వచ్చి ప్రార్థన చేశాను, అప్పుడు దేవుడు ఏమంటాడు తెలుసా, ఇప్పుడు నేను చేస్తున్న ప్రార్థన కంటే ఆ ముందు నేను ఏం చేశాను దాని గురించి దేవుడు మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. అది సరి చేసిన తర్వాత దీని గురించి మాట్లాడతాడు దేవుడు. అది సరవకుండా దేవుడు కొన్ని విషయాలు మన జీవితంలో దేవునికి ఆయాసకరమైన సంగతి మనలో ఉన్నప్పుడు దేవుడు అటు చూసి చూడగా విడిచిపెట్టడు. దాంతో డీల్ చేసిన తర్వాతనే నెక్స్ట్ స్టెప్లోకి వెళ్తాడు దేవుడు. అందుకనే మనము అందుకే చూడండి కీర్తన అంటాడు చూసారా,